Sir sir wait sir wait sir wait sir, ఒక్క second sir.
Sir sir ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
Okay.
Sir, one minute sir.
S Ramnagar కాలనీలో కాపురమున్నటువంటి అల్తాఫ్ ఏదో తన వ్యక్తిగత ప- పన్ను నిమిత్తము లాక్ చేసుకొని ముప్పై తారీఖు ఇంటి నుంచి వెళ్ళిపోయినాడు. అదే రోజు రాత్రి మళ్ళా దొంగతనం జరిగింది. మనకు ఒకటో తారీఖు ఆయన పోలీస్ స్టేషన్ రాబడి దాదాపు నూట యాభై గ్రాములు బంగారు ఆభరణాలు, ఒక కొద్ది క్యాష్ ఉన్నాడు. మళ్ళీ విచారణలో ఒక ఆరు లక్షలని మనకు తేలింది. దొంగతనం అయిందని మనకు చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా గంట గంట తర్వాత ఆ, ఆయన ఆధ్వర్యంలోని సిబ్బంది, క్లూస్ టీము అందరూ విజిట్ చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ కెమెరాల ద్వారా ముద్దాయి యొక్క చిత్రం స్పష్టంగా రికార్డ్ అయినందువల్ల, అతను ఓల్డ్ అఫెండర్ అయినందువలన మనం మాకు ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి బృందాలతో సంప్రదిస్తే ఆయన పేరు హనుమంతప్ప, ముద్దాయి పేరు హనుమంతప్ప సన్న పొల్లప్ప, ఆ, కరిమాను కాలనీ, బళ్ళారి జిల్లా అని తెలిసింది. ఇతను దాదాపు పదిహేడు ఇరవై కేసులు ఇంటి దొంగతనం, కన్నపూర్ దొంగ కేసులు కర్ణాటక రాష్ట్రంలోనూ నమోదు కాబడినవి. ఈ లాస్ట్ ఆగస్టు పదో తారీఖు ఈయన జైలు నుంచి వచ్చి, చి- చిత్రదుర్గ జైలు నుంచి వచ్చి బళ్ళారి, ఆ తర్వాత కొన్ని చోట్ల మనం పలమనేరు, మళ్ళీ మన చిత్తూరు, ఆ, బుక్కరాయ సముద్రం అనంతపురం, ఇంకా హుబ్లీ, ఆ, సోలాపూరు ఇక్కడ దొంగతనాలు చేశాడు.
Chitradurga.
కొన్ని చోట్లకు ఆ దొంగ వస్తు బంగారు విలువైన ఆభరణాలు కొన్ని చోట్ల దొరకలేదు. ఇతన్ని మేము ఛాలెంజ్గా తీసుకొని టెక్నికల్ ఆధారంగా ఆ, ఇతను దొంగతనం చేసిన తర్వాత ఎక్కడ కూడా అకా ఏదన్నా నివాస లాడ్జెస్ కానీ ఎక్కడ ఉండడు. ఓన్లీ ఏదైనా హైవేలోనో ప్రయాణిస్తుంటాడు టూ వీలర్లో. ఎక్కడ అనుకూలం ఉంటే అక్కడ బస చేస్తాడు ఇతను. మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఇతన్ని ఈరోజు ఆ, చిత్తూరు బ్యాన్స్ హోటల్ దగ్గర అరెస్ట్ చేసి అతని స్వ క్వశ్చన్ నుంచి దాదాపు రెండు వందల పది గ్రాముల బంగారు ఆభరణాలు చిత్తూరు జిల్లాకు సంబంధించినవి, అనంతపురం జిల్లాకు సంబంధించినవి మాత్రమే. ఇంకా మిగతా కర్ణాటక సంబంధించిన విషయాలు అతను నేరంలో అంగీకరించినాడు. అది మేము నమోదు చేయడం జరిగింది.
ఆ, తర్వాత రెండు లక్షల రూపాయల క్యాష్, మిగతా క్యాష్ అతను బాగా చాలా లావిష్గా ఖర్చు పెడతాడు. ఇతనికి కొద్దిగా అమ్మాయిలు పిచ్చింది. ఆ అమ్మాయి వాళ్ళ దగ్గర ఎంగేజ్ చేసుకొని దాన్ని ఖర్చు పెట్టడం ఇవన్నీ ఉంది. ఆ విధంగా చేశాడు. కాబట్టి ఈ సిబ్ ఈ రెండు కేసుల్లోనూ, ఇంతకుముందు మర్డర్ కేసులో కానీ దీంట్లో కానీ, మా చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార డూడి గారి సూచనల మేరకు, తర్వాత మన పర్యవేక్షణలో వెంకటయ్య, తర్వాత ఎస్ఐ రమేష్ బాబు, తర్వాత సిబ్బంది అందరూ కష్టపడి ఆ, జ- నేరం జరిగిన వారంలోపే డిటెక్ట్ చేసి ఏ, బాధితులకు న్యాయం చేసినందుకు వాళ్ళని అభినందిస్తూ ముగిస్తున్నాను.